హలో ఎవ్రీవన్, ఈ హెల్దీ వీడియో మీకోసం. ఉదయం నుంచి ఇంటి పనుల్లో, వంట పనుల్లో బాగా అలసిపోయి మధ్యాహ్నానికి ఒక చిన్న కునుకు తీయాలని అందరూ అనుకుంటారు. ముఖ్యంగా ఇలా అలసిపోయినప్పుడు మధ్యాహ్నం నిద్రపోవాలని అందరూ లేడీస్ అనుకుంటారు. కానీ బరువు పెరుగుతామని, ఇలా నిద్రపోవడం వల్ల రాత్రి నిద్ర పట్టదని అపోహలు చాలా మందిలో ఉన్నాయి. కానీ నిపుణుల సూచన ప్రకారం మధ్యాహ్నం ఒక ఇరవై నిమిషాలు కునుకు తీయడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని సూచిస్తున్నారు. మరి అలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ కునుకులతో ఆరోగ్య సమస్యలు చాలా వరకు దరిచేరవు. బీపీ నియంత్రణలో ఉండి గుండె సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదం తగ్గుతుంది. మధ్యాహ్నం నిద్రతో సెరటోనిన్, డోపమైన్ విడుదలై ఒత్తిడి తగ్గుతుంది. పవర్ naps తో మెదడు రిఫ్రెష్ అవుతుందని వైద్యులు కూడా చెప్తున్నారు. విషయాలను అవగాహన చేసుకునే సామర్థ్యం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. విషయాలు సుదీర్ఘకాలం గుర్తుంచుకునే సామర్థ్యం ఇమిడిస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం మధ్యాహ్నం ఇరవై నిమిషాలు నిద్రపోవడం వల్ల మధుమేహం, గుండె సమస్యలు, నిరాశ వంటి సమస్యలు తగ్గుతాయి. ఇలా చిన్న కునుకు తీసేవారు ఇతరులతో పోలిస్తే మరింత ఆరోగ్యంగా, సంతృప్తికరంగా జీవనం సాగిస్తారు. అందుకే మధ్యాహ్నం నిద్రపోవడం వల్ల ఇలా ఇరవై నిమిషాలు కునుకు తీయడం ద్వారా ఆరోగ్యమైన జీవనం సాగిస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please to subscribe our channel.